Hi viewers, ఆడవారికి periods వస్తూ ఉంటాయి మంత్లీ మంత్లీ, ఋతుక్రమం అంటూ ఉంటారు. మరి ఆడ కుక్కలకి, మిగతా జంతువుల సంబంధించి మాట్లాడుకోవచ్చు, బట్ కుక్కలు ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. ఆడ కుక్కలకు కూడా 6 నెలలకు ఒకసారి periods వస్తాయి. Periods వచ్చే ముందు ఆ జననాంగం ఉంది కదా, సో అర్థం చేసుకుంది జననాంగం, ఆ సెన్సిటివ్ ఏరియా, అది లిటిల్ బిట్ స్వెల్లింగ్ టైప్ ఉంటుంది. ఆ సమయంలో కుక్క పాపం తక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటుంది. అండ్ ఆ సెన్సిటివ్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని ఊరుకోకుండా నాకుతూ క్లీన్ చేసుకుంటూ ఉంటాం. కొన్ని సందర్భాలలో ఆ కుక్కలకి ఈ బ్లీడింగ్ కొంచెం హెవీగా ఉంటుంది, అప్పుడు బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. సో శుభ్రంగా ఆ కుక్కని ఒకచోట కట్టివేయాలి. బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే డైపర్ లాంటిది పెట్టాలి. ఎవ్రీ 3 అవర్స్కి డైపర్ మార్చాలి. అండ్ కుక్కని స్నానం చేపించి దాని స్కిన్ మొత్తం పొడిగా ఉండేలా చూడాలి. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, periods వచ్చినటువంటి సందర్భంలో ఈ కుక్క అటు ఇటు తిరుగుతూ కనుక ఉన్నట్టయితే ఇల్లు అపరిశుభ్రంగా మారే అవకాశం అనేది ఉంటుంది, ఆ స్మెల్ తేడాగా ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ కూడా నార్మల్ వాళ్ళకి రేజ్ అవ్వచ్చు. సో periods వస్తున్న మూమెంట్లో కుక్క నీరసంగా ఉంటుంది, తక్కువ తింటుంది, అండ్ జననాంగం వచ్చేసి కొంచెం స్వెల్లింగ్ టైప్ ఉబ్బి ఉంటుంది, అండ్ ఆ కుక్క వచ్చేసి కూడా చూస్తానికి చాలా అనీజీగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. Then ఈ పెట్ లవర్స్కి సంబంధించి ఎక్స్పర్ట్స్ ఉంటారు, వారిని అడిగి, డాక్టర్స్ ఉంటారు, వారిని అడిగి డైపర్ మార్చటమా లేదంటే అలాగే ఉంచడం, ఓ చోట ఉండటమా, ఎలా క్లీన్ చేయాలి ఏంటి ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా అయితే ఉండండి. మెయిన్ ఈ వీడియో యొక్క రీజన్, కుక్కకి periods వచ్చిన సందర్భంలో దానిని ఎప్పట్లా కనుక వదిలేస్తే అటు ఇటు తిరుగుతూ ఉంటే అపరిశుభ్రంగా మారిపోయి లేనిపోయిన రోగాలు వచ్చే అవకాశం ఉండేది మనుషులకి. అండ్ కుక్క కూడా హెల్త్ వైజ్ కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండేది పాపం హెల్త్ వైజ్. సో మెయిన్ the purpose, ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక periods రావో వస్తాయో నార్మల్ అనుకుంటూ క్లోజ్గా ఉంటూ అటు ఇటు ఆ బట్టలు ఈ బట్టలు మీతో కలిసి చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి మనుషులకి. దానికోసం ఈ వీడియో. Period సమయంలో ఓ చోట కట్టివేసి ఉంచి జాగ్రత్తగా చూసుకోండి.